Hello friends, welcome back to our channel. నేను ఈరోజు వచ్చేసి బటర్ నాన్ చేశానండి ఇంట్లో. నేను మనం బయటికి వెళ్ళకుండా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, అది కూడా గోధుమ పిండితో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. దాని కాంబినేషన్ వచ్చేసి పన్నీర్ కర్రీ అండి. కాజు పన్నీర్ కర్రీ అనేది నేను ప్రిపేర్ చేశాను. చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. మనం ఇప్పుడైతే మనం ప్రాసెస్ అనేది చూసేద్దాము ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. నేనైతే ఇప్పుడు ఒక కప్పు గోధుమ పిండి అనేది తీసుకున్నాను. అందులో పెరుగైనా వేసుకోవచ్చు, నేనైతే పెరుగు వేయలేదు. కొంచెం సాల్ట్ వేసి కొంచెం షుగర్ వేసాను, కొద్దిగా నెయ్యి వేసుకున్నాను. నెయ్యి అంటే బటర్ వేసుకొని దాన్ని బాగా రఫ్గా చేసుకొని కలుపుతున్నానండి. ఇలా రఫ్ ముద్దకయ్యేలాగా కలుపుకోండి. ఇప్పుడైతే అందులో కొద్దిగా వాటర్ అనేది పోసి మనం చపాతీ పిండిలా కాకుండా కొద్దిగా అనుకుగా కలుపుకోవాలి. మీకు చూపిస్తాను పిండి ఎలా కలుపుకోవాలనేది. చూడండి, మనం పిండి అనేది మనకి చేతికి అనేది అంటుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకొని మనం ఇప్పుడు అందులో కొంచెం బటర్ వేసుకొని మనము దాన్ని బాగా మర్దన చేసినట్టు బాగా కలపాలండి. అప్పుడు మనకి జిగురు అనేది వస్తుంది అందులో. ఇప్పుడైతే ఈ డవ్ ప్రిపేర్ అయింది కదా, ఇది వచ్చేసి ఒక మనము నానబెట్టుకోవాలి. ఒక మూత పెట్టేసి కప్పేసుకున్నాను. ఇప్పుడైతే పన్నీర్ కర్రీకి టమోటాలు మూడు తీసుకున్నాను, ఉల్లిపాయలు మూడు తీసుకున్నాను, జీలకర్ర, అలాగే అందులో గరం మసాలా ఇవన్నీ వేసి చేసుకున్నానండి. కొబ్బరి కొత్తిమీర వేసి మిక్సీ అనేది పట్టుకున్నాను. ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని దీన్ని పక్కన పెట్టేసుకొని ఒక ప్యాన్ అనేది పెట్టుకున్నాను. అందులో ఆయిల్ వేసుకొని బిర్యానీ మసాలా ఉన్నాయి కదా, బిర్యానీ ఆకు, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ వేసుకొని కొంచెము కాజు వేసుకొని పచ్చిమిర్చి వేసుకొని వేయించేసుకుంటున్నాను. ఇలా వేగిన దాంట్లో మనము ముందే పెట్టుకున్న మసాలా ఉంది కదా, ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించేసుకుంటున్నాను. ఈలోపు పన్నీర్ని అనేది నేను కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసేసుకొని మనం హాట్ వాటర్లో ఈ పన్నీర్ని కాసేపు ఒక రెండు నిమిషాలు అట్లా క్లీన్ చేసేసుకొని మనం ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పక్కన పెట్టేసుకున్న తర్వాత మనకైతే ఉడుకుతుంది, పచ్చి వాసన అంతా పోయింది. ఇప్పుడైతే కారము, గరం మసాలా, పన్నీర్ మసాలా వేసుకొని దీన్ని బాగా వేయించేసుకుంటున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ వేయించేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ పోసుకొని మనం బాగా వీటిని కలుపుకోవాలి. కలిపేసుకొని మూత పెట్టేసుకొని మనము మీడియం ఫ్లేమ్లో ఉడికిచ్చేసుకుంటే మనకి ఆలోపు మనం మనం రెడీ చేసి పెట్టుకున్న డవ్ ఉంది కదా, ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసేసుకొని మీరు పిండి కొద్దిగా పిండి చల్లుకొని ఇట్లా చేత్తో ఒత్తుకోవచ్చు, లేదంటే చపాతీ కర్రతోటి కానీ రుద్దుకున్నా మీకు నీట్గా వస్తుంది. ఇప్పుడైతే పెనం కాగిన తర్వాత పెనం మీద ఇట్లా కొంచెం ఆ పక్క మనం పెనం మీద వేసే సైడ్ వచ్చేసి వాటర్తో తడుపుకొని మనం పెనం మీద వేసి ఇలా అనేది కాల్చుకోవాలండి నాను అనేది. లేదు ఇది రెడీ అయిపోయింది కదా, ఇంకొక విధంగా చూపిస్తున్నాను. పెనం మీద కాల్చుకున్నాం కదా, ఇలాంటిది ఏదన్నా ఉంటే మనం దాని మీద కూడా పెట్టి ఇలా కాల్చుకోవచ్చు. ఇలా కాల్చుకుంటే అంతే అండి, మనకైతే రెడీ అయిపోయినాయి బటర్ నాను. ఇందులో కొంచెం బటర్ అనేది రాసుకుంటే మనకి నీట్గా ఉంటుంది. ఇందులో గార్నిష్ కోసం కొత్తిమీర అనేది నేను వేసుకున్నాను. ఇప్పుడైతే పన్నీర్ కర్రీ అనేది ఉడుకుతూ ఉంది కదా, ఇప్పుడు చూడండి ఆల్మోస్ట్ ఉడికిపోయింది. నేను పన్నీర్ అనేది వేసుకున్నాను. ఇలా పన్నీర్ వేసుకొని ఒక టెన్ మినిట్స్ అనేది పన్నీర్ వేసిన తర్వాత మనము ఉడికించుకోవాలి. చూడండి మనకైతే ఆల్మోస్ట్ ఉడికిపోవచ్చింది. ఇంకొంచెం సేపు ఒక టూ మినిట్స్ అనేది ఉడికిచ్చేసుకుంటే రెడీ అయిపోయింది. ఇప్పుడు కొత్తిమీర చల్లుకొని పన్నీర్ కర్రీని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. చాలా యమ్మీగా ఉంది. మీరు ట్రై చేయండి. చాలా చాలా నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు ట్రై చేస్తారని నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. ఈ ఛానల్ని లైక్, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని రెసిపీతో మీ ముందుంటాను. బాయ్. అలాగే ఇంట్లోనే మనము ఇలా ప్రిపేర్ హెల్తీగా చేసుకొని తిన్నామంటే మన ఇంటిల్లపాది ఆనందంగా ఉంటాము. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until love, take care of, bye.